హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మార్నింగ్ మార్నింగ్ ఈరోజు పొంగల్ కాబట్టి సో నేను ఇక్కడ ఏం చేస్తున్నాను ఏంటని చూడండి. నైట్ అయితే మేము ఇది కలర్ పెన్సిల్స్తో అంటే కలర్ చాక్ పీసెస్తో మేము కలర్స్ వేసాము ఇక్కడ. సో అండ్ చాలా క్యూట్గా అనిపించాయి. నైట్ కన్నా ఎర్లీ మార్నింగ్ చూస్తే మనం వేసింది ఏదైనా కూడా చాలా బ్రైట్గా కనిపిస్తూ ఉంటుంది, బ్రైట్గా. సో ఇది ఎర్లీ మార్నింగ్ ఎంత బాగుందంటే మేము ఎర్లీ మార్నింగ్ లేగలేదండి. అక్కడ భోగిమంట వేసారు అండ్ ఎక్కడ చూసినా భోగిమంటలు అండ్ మంచు పొగ అట్లతో చూస్తే చాలా బాగా అనిపించింది. లిటరల్ అప్పటికి 7, 7:15 అట్లా అయిపోతుంది, అయినా కూడా ఇంకా చాలా బాగుందనమాట. అప్పుడే ఎర్లీ మార్నింగ్ అయినట్టయితే ఉంది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, అక్కడ వేసారు భోగిమంట. సో మేము అక్కడికి వెళ్ళలేక షూట్ నేను నైటీలో ఉన్నాను అనేసి వెళ్ళలేదు అక్కడికి, లేకపోతే మీకు చూపించను. అండ్ ఇక్కడైతే
Hi friends, very good morning. ఈరోజు అయితే భోగి కదా, happy Bhogi to everyone, happy Pongal మీ ఫ్యామిలీకి, ఆల్ నా సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా. సో ఈరోజు నా వ్లాగ్ అనేది స్టార్ట్ అవుతూ ఉన్నది, మీరు చూస్తూ ఉండండి. సో ఎర్లీ మార్నింగ్ కాదండి, 7 అయిపోతున్న ఈరోజు చాలా మంచిగా కురుస్తుంది అండ్ భోగి మంటల వల్ల పొగ చాలా ఎక్కువగా ఉంది. సో చూడండి, నా వ్లాగ్ స్టార్ట్ అవుతాయి ఇప్పుడు. నేను ఏం చేస్తాను ఏంటన్నది. సో మీరు కూడా ఏం చేస్తారు ఈ పండక్కి ఏంటన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.
సో ఇంకా అక్కడ చూస్తున్నా ఫస్ట్ అయితే ఇల్లు తుడుచుకోవాలి కదా, చుట్టూరు తుడిచేసాను. అండ్ తుడిచేసాక నా పనులు మళ్ళీ యథావిధిగా. బట్ ఈరోజైతే ఇంకా పడుకోవాలనిపిస్తుంది అలా ఉంది. అండ్ మా ఇంటి ముందు కూడా నేను ఇలాగా ముగ్గెట్టేసాను, మొత్తం క్లీన్ చేసేసుకుని. అండ్ ఈ చాక్ పీసెస్తో పెడుతుంటే చాలా నీట్గా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. కలర్స్ పెడతాం అంత కష్టపడి, బట్ అవి ఉండవు. అండ్ ఇక్కడైతే మళ్ళీ ఏదో ఎన్ని పండగలు ఉన్నా ఏమైనా సరే మన పిల్లలకి టిఫిన్ మాత్రం తప్పదు కదండి, టైం టు టైం. సో నా విషయంలో కూడా అంతే. సో అక్కడ చిన్న ముగ్గేసాను బ్యాక్ సైడ్. సో ఎందుకు ఎలాగైనా తొక్కిస్తారనేసి అంతేం పెట్టలేదు నేను. అండ్ ఇంతలోపు వీళ్ళు చూడండి, వీడు మాత్రం బాగా అలవాటు అయిపోయింది, గిన్నెలతో చిప్పలతో ఆడడం అన్నట్లు ఉంది వీళ్ళతో. చాలా ఆడుతున్నాడు అనమాట ఈ మధ్యలో. సో ఎలా అయితే వాళ్ళకి ఇడ్లీ పిండి ఉంటే సో అది అట్టేసి పెట్టాము, తిన్నారు. అండ్ ఇక్కడ మా కోసం అట్టు. సో ఇక్కడ పాలు కంపల్సరీ వాళ్ళు టిఫిన్ తిన్నాక అయితే పాలు తాగుతారు. సో అదైతే పాలు అనమాట. సో ఇక్కడ అడుగుతున్నాడు అని. సో ఇంకా మా హస్బెండ్కి అయితే కాఫీ కూడా పెట్టించేసాను. And coffee.
Once again happy Pongal to everyone and Sankranti. So ఈ రోజు అయితే నేను ప్రీవియస్ వీడియోలో మీకు చెప్పాను కదా, ఈ భోగి రోజు భోగి పళ్ళు పోస్తామనేసి, బట్ అది క్యాన్సిల్ అయిపోయిందండి. సో అందుకే మేము ఈరోజు లేట్గా కూడా షూట్ చేస్తూ ఉన్నాను. అది మాత్రం ప్లాన్ ఉండుంటేనా. సో ఎందుకు ఏంటి రీజన్ అయితే చెప్తాను. సో ఎందుకంటే ఫస్ట్ ఇయర్ పోయాలంట ఒకవేళ పోసేలా ఉంటే, లేదంటే థర్డ్ ఇయర్లో. ఇప్పుడు మరి సెకండ్ కదా, సెకండ్ ఇయర్ వీళ్ళు పుట్టాక ఫస్ట్ సంక్రాంతి అయితే కాదు, సెకండ్ సంక్రాంతి. సో that అప్పుడు అయితే నేను పోయలేకపోయాను. ఎందుకంటే వాళ్ళకి సెకండ్ మంత్ అండ్ నాకు వీళ్ళని ఎలా మేనేజ్ చేయాలి అన్నది తెలీదు. సో ఎందుకంటే చిన్న పిల్లలు అండ్ వీళ్ళతోనే సరిపోయింది, నాకు అంత ఐడియా రాలేదు అండ్ అంత ఇంట్రెస్ట్ లేదు వీళ్ళతో. సో అందుకు నాది అప్పుడు అది క్యాన్సిల్ చేసాము. అలా కూర్చో, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. సో అందుకే ఇంకా నేను కొత్త బట్టలు కూడా ఏమి వేసుకోలేదు. నెక్స్ట్ రేపు పొద్దున్న అయితే వేసుకుంటాము. కొంచెం రిలేటివ్స్ ఇంటికి అలా వెళ్తాం కాబట్టి సో అప్పుడు వేసుకుందాం అనేసి. సో జస్ట్ ఇప్పుడే స్నానం చేశాను, అప్పుడే 12 అయిపోయింది. వంట చేయాలి. అండ్ మా తోటికోడ వాళ్ళ పిల్లలు వచ్చారు. అండ్ ఇక్కడైతే మా తోటికోడ వాళ్ళ పిల్లలు వచ్చారు. వాళ్ళు ఈడేమో రెడీ అయిపోయాడు. రెడీ అయిపోయాను చూడు, నన్ను వీడియో తీ, నన్ను ఫోటో తీ అనేసి ఓ స్టైల్స్ పెట్టేస్తున్నాడు అనమాట. వీళ్ళు చూడండి, వీళ్ళు చేసే అల్లరి ఎప్పుడు కూడా తగ్గదన్నమాట. నాకు తగ్గేదేలే అన్నట్లు ఉంటుంది వీళ్ళు చేసే అల్లరి ప్రతిదీ కూడా. హైపర్ లెవెల్లో చేస్తారండి అల్లరి. ఒక్క ఫోటో దిగరు అండ్ అందరినీ కొట్టడం ఇలా స్టార్ట్ చేశారు వీళ్ళు. అండ్ అలా అయితే టైం పాస్ అవ్వట్లేదండి అసలు. పండగలు అయితే నాకు అసలు అనిపించలేదు, ఏదో నార్మల్ డే లానే ఉంది. ఒకప్పుడు పండగ అంటేనా అసలు అంత హడావిడి ఎక్కడ పోయిందా అసలు. ఎవరింట్లో చూసినా చుట్టాలు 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 ఉండి అండ్ పిండి వంటలు అండ్ కొన్ని ఐటమ్స్ తినే ఐటమ్స్ ఎక్కువ ఎక్కువ వండుకోవడం అన్నీ, ఇంకా ఆటలు అమ్మ చాలా ఉండేవి. బట్ ఇప్పుడు ఏమీ లేవు. అలాగా ఏదో నార్మల్ లైఫ్ లీడ్ చేసినట్టు డే ఎలా ఉంటుందో నార్మల్గా అలా ఉంది. సో ఇక్కడ ఏం చేస్తున్నాడో చూడండి. అండ్ వాళ్ళు పడుకుంటే వీడు లేపడానికి ట్రై చేస్తున్నాడు. అలా అయితే లేపేశాడు అనుకోండి లాస్ట్కి. అండ్ వాళ్ళని భవ్వు అని మళ్ళీ నవ్వుతున్నాడు అనమాట. చాలా ఫన్నీగా అనిపించింది. బట్ బ్యాక్గ్రౌండ్ కొంచెం ఏదో సాంగ్ ఏదో మ్యూజిక్ వచ్చిందనేసి నేను తీసేసాను, లేకపోతే నేను పెట్టేదాన్ని.
సో పిండి వంటలు ఏం వండుకున్నారు ఏంటి? అండ్ మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు కాబట్టి మా అమ్మ ఎంతో ప్రేమగా చేసిన కొన్ని పంపించిందనమాట. మాకు ఇష్టంగా వెళ్ళకపోయినా మేము మిస్ అవ్వకూడదు అండ్ నేను పిండి వంట నాకైతే రావు కాబట్టి చేయడం అండ్ అన్ని మిస్ అవ్వకూడదు అనేసి మా అమ్మ చేసింది, కొన్ని పంపించింది. సో అవి ఏంటో మీతో కూడా షేర్ చేసుకుంటాను. ఎంతగానో ఇష్టంగా చేసిందనమాట. నేను ఆల్రెడీ అన్నీ పనిచేసాను అంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అండ్ అలా మా రిలేటివ్స్కి కొంచెం పని చేశాను అనమాట. సో ట్రావెలింగ్లో వచ్చేటప్పుడు మాత్రం అవి చిరిగిపోయినాయి అనమాట. ఇదొకటి బూందీ అండ్ బూందీ అమ్మ చేతితో చేసింది ఏదన్నా కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వాళ్ళు పంపిస్తే అది కొంచెమైనా ఎక్కువైనా ఏదైనా సరే నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో అంటే మనం తింటాము అనేసి వాళ్ళకి ఫస్టే తెలుసు, అంటే మనం అడగలేం కదా, నేనైతే అడగను అది కావాలి ఇది కావాలి ఏం కావాలి అనేసి. మా అమ్మాయి తన ఇష్టంగా చేసి నాకు పంపుతుంది అనమాట. పిల్లలు ఉన్నారు కదా, నేను వద్దన్నాను అప్పటికి కూడా, అయినా కూడా ఎందుకు నువ్వేం వండుకోలేవు కదా ఎందుకు అనేసి అలా పంపారు. అండ్ మీకు కూడా ఇలాంటి అందరి మదర్స్ ఇలాగే ఉంటారు నాకు తెలిసి.
అండ్ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వాళ్ళ దగ్గర నుంచి వస్తుందంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. అండ్ వాళ్ళ చేతితో చేస్తుంది వంట ఏదైనా అద్భుతంగా ఉంటుంది కదా.
అండ్ ఇక్కడైతే evening time, so 4 or 5 అవుతుంది. ఇక్కడ మళ్ళీ వీళ్ళు బయటకు వచ్చేసి సైకిల్ మీద ఆడట్లేదు, అస్సలు ఆడట్లేదు. అండ్ బయట తిరగాలని చూస్తున్నారు, నడవాలి, ఇవి ముట్టుకోవాలి, అవన్నీ తీసేసుకోవాలి అన్నట్లు వాళ్ళు ఫీల్ అవుతున్నారు. వీళ్ళు ఎలాగో ఉన్నారు కాబట్టి కొంచెం వీళ్ళకి టైం పాస్ అయిపోతుంది. మా కళ్యాణ్ అయితే లేడు. సో మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాడనమాట వాడు మార్నింగ్. సో మార్నింగ్ నుంచి వాడు లేడు కాబట్టి వాళ్ళు లేని రోజు వీళ్ళు తీసేశారు. సో వాడు ఉంటే వాడు ఆడిపిస్తాడు అనమాట కొంచెంగా, లేకపోతే కొంచెం. సో ఇక్కడైతే నేను ఇంకా వీళ్ళు వీడియో తీస్తూ ఉన్నాను. నేనైతే బాగా ఏం రెడీ అవ్వలేదండి, పెద్ద ఏమో హడావిడిగా ఏం రెడీ అవ్వలేదు. అండ్ కొత్త డ్రెస్ కూడా తీసుకున్నాను కానీ దాని మీద చున్నీ ప్యాంట్ అయితే తీసుకోలేదు అది.
స్టార్ట్ చేస్తాను.
సో ఎన్ని పండగలు వచ్చినా ఎన్ని ఫంక్షన్స్ వచ్చినా మనకున్న పని మనకే ఉంటుందండి. సో అది హౌస్ వైఫ్గా నాకు తెలుసు, అండ్ హౌస్ వైఫ్లు అందరికీ కూడా తెలిసిందే. ప్రతి పని కూడా ఈరోజు పండగని ఖాళీగా కూర్చోవడానికి అయితే అస్సలు ఉండదు. ఈవెన్ లైక్ ఎప్పుడన్నా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఆ టైంలో తప్ప మనకి మిగతా టైంలో ఉంటూనే ఉంటుంది. సో ఈరోజు బట్టలు అయితే ఉతకలేదు, నిన్న ఉతికి ఈరోజు తీస్తున్నాను అనమాట. అండ్ మీరు ఎప్పుడన్నా అనుకున్నారా, so before marriage like dress వేసుకుంటే అలాగే కూర్చుని ఇంట్లో ఉండేవాళ్ళు, ఏం పని చేసేవాళ్ళం కాదు. సో ఇప్పుడు డ్రెస్ వేసుకోకపోయినా వేసుకున్నా పని తప్పదు. సో డ్రెస్ వేసుకున్నా ఒకటే, డ్రెస్ కొత్త బట్టలు వేసుకున్నా ఒకటే, కొత్త బట్టలు వేసుకోకపోయినా ఒకటే అనిపిస్తుంది. సో ఈ వీడియో అలా కంటిన్యూ అవుతుంది. సో ఈరోజు ఇంకా ఇక్కడైతే ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. సో అయితే మెయిన్గా ఒకటి చెప్పాలి మీకు. సో ఈరోజు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టు లైక్ చేయండి. అండ్ మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అండ్ మీకు బాగా నచ్చితే షేర్ చేయండి. Thank you so much. Until then, bye bye.